Morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఆరు అధ్యాయము ఎనిమిదో వచనంలోని రెండవ భాగము. నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. నిన్నటి దిన వర్తమానం యొక్క కొనసాగింపు. మోషే దేవునితో నలభై రోజులు గడిపి సీనాయి పర్వతము దిగి ప్రజల మధ్యకు వచ్చినప్పుడు మోషే ముఖము ఇస్రాయేలీలు చూడలేకపోయారు. ఎందుకంటే మోషేకి దేవుడు తన ఆనంద ప్రవాహంలోనిది త్రాగించుట వలన, మోషే దేవుని వెలుగుతో ప్రకాశించుట వలన ప్రజలు చూడలేకపోయారు. రాత్రింబవళ్ళు దేవునితో గడిపి దేవుని యొద్ద వాక్యము ద్వారా సరిచేసుకొని పశ్చాత్తాపముతో ఎందరైతే జీవిస్తూ ఉంటారో వారు వారి ముఖములలో దేవుని గొప్ప ఆనందాన్ని మనం చూస్తూ ఉంటాము. ఎందుకంటే వారికి దేవుడు తన ఆనంద ప్రవాహంలోనిది త్రాగించినందున దేవుని యందలి ఆనందపు జీవితాన్ని కలిగి ఉన్నారు. ఇట్టి ఆనందపు జీవితాన్ని చెరసాల నాయకుడు తన ఇంటి వారందరితో కూడా తన బ్రతుకు దినములన్నీ కలిగి ఉన్నాడు. దానికి గల కారణములు, మొదటిది తన ఇంటిలో దేవుని యొక్క వాక్యం ఉంది. రెండవది విన్న వాక్యానికి విధేయులై ఉన్నారు, అంటే దేవుని వాక్యాన్ని అంగీకరించారు. ఇంకొంచెం వివరంగా చెప్పాలంటే వారి జీవితపు హృదయం అనే తలుపు యొద్ద యేసుక్రీస్తు ప్రభువు తట్టగా వారు తలుపు తీసి ప్రభువుని వారి జీవితాలలోనికి ఆహ్వానించారు. వారి జీవితాలలోకి ఆహ్వానించబడినటువంటి ప్రభువు వారి జీవితాలలో ఉన్నారు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువే దేవుని ఆనంద ప్రవాహము. వీరు వారి జీవితకాలమంతా ఇంటి వారితో దేవుని యందు ఆనందించుచూ జీవించటానికి మరో బలమైన కారణం ఏమనగా, అది దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై అనే మాట మనం లేఖనములలో గ్రహించుచున్నాము. దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు బాప్తిస్ము పొందినా ఆ తరువాత తాను దేవుని యందు విశ్వాసపు జీవితం కలిగి ఉన్నాడు. ఒక చిన్న సందేహాన్ని మనం ఇక్కడ నివృత్తి చేసుకోవాలి. అదేంటంటే, దేవుని యందు విశ్వాసము అతడు అంటే ఆ చెరసాల నాయకుడు ఉంచగా అతని ఇంటి వారందరూ ఆనందంగా జీవించారు అని వాక్యమందు వ్రాయబడి ఉన్నది. ఇది ఎలా సాధ్యము? ఇది మన కుటుంబాలలో సాధ్యమేనా అని ప్రశ్నించుకుంటే సాధ్యమే అని చెప్పటానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి.
వాటిలో మొదటిది, దేవుడు పక్షపాతి కాదు. చెరసాల నాయకుని కుటుంబమును తన ఆనంద ప్రవాహములోనిది త్రాగించిన వాడు నీకు నాకు మన కుటుంబాలకు ఇట్టి ఆనంద ప్రవాహమును అనుగ్రహించును. రెండవది, నోవాహు యొక్క జీవితాన్ని గనక మనం ఆలోచన చేస్తే తన తరములో తాను ఒక్కడు నీతిపరుడును నిందారహితుడనై ఉన్నట్లు మనం లేఖనములలో చూచుచున్నాము. అందుకే దేవుని కృప పొందిన నోవాహుతో దేవుడు మాట్లాడి మాటలకు విధేయత చూపిన వాడై తన విశ్వాసము ద్వారా తన కుటుంబమును ఉగ్రతకు గురి కాకుండా కాపాడుకోగలిగాడు. అంటే ఇక్కడ తన కుటుంబములో నోవాహు ఆత్మీయ విశ్వాసపు జీవితంలో హీరో. ఇందువలన రక్షింపబడినటువంటి నోవాహు కుటుంబములో నోవాహు వలన, అనగా అతని విశ్వాసము వలన తన కుటుంబమంతా జలప్రళయపు ఉగ్రత తరువాత దేవుని యందు ఆనంద ప్రవాహములోనిది త్రాగుచూ జీవించారు. చెరసాల నాయకుడును ఇంతే. మూడవదిగా మనం గమనించాల్సినది, యోబు తన కుటుంబంలో దేవుని యందు అతను కలిగి ఉన్న విశ్వాసము వలన తన సంతానము ప్రతిరోజు వారి వారి ఇళ్లల్లో విందులు చేసుకొనుచున్నారు. అంటే ఆనందముగా ఉన్నారని మనం గ్రహించగలము. ఇక్కడ యోబు తన కుటుంబములో విశ్వాసపు ఆత్మీయ జీవితంలో హీరోగా ఉన్నాడు. దేవుడు యోబును ప్రత్యక్షపరుచుతున్నాడు. చెరసాల నాయకుడును ఇలానే కదా. ఈ విధంగా తన కుటుంబములో జక్కయ్య, తన కుటుంబములో కొర్నేలి, తన కుటుంబములో రాహాబు, ఇలా వారు దేవుని యందు విశ్వాసము గలవారై నందున వారి కుటుంబాలలో ఉన్న వారందరూ దేవునితో ఆనంద ప్రవాహపు జీవితాలను కలిగి ఉన్నారు. నీవు నేను చెరసాల నాయకునిలా ఉన్నామంటే మన జీవితాల్లో కలిగి ఉన్నాం దేవుని యొక్క ఆనంద ప్రవాహాన్ని. కుటుంబాలలో ఉన్న వారందరూ ఆ ఆనందపు జీవితాన్ని కలిగి ఉంటారు. నేనును నా ఇంటి వారును యెహోవానే సేవించెదము. ప్రార్థన. ప్రేమాస్వరూపమైనటువంటి మహా కనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి మీ యందు భయభక్తులతో మీ కృపా సింహాసనం ఎదుట నమ్మకమైనటువంటి వారిగా జీవించటానికి మాకు సహాయం చేయమని మమ్మల్ని అందరినీ మీ దయగల హస్తాలకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.